హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి sambarrice అండి. లంచ్ బాక్స్లోకి సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. అలాగే ఇందులో అన్ని వెజిటేబుల్స్ వేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ గిన్నెని తీసుకొని ఇందులో ఒక కప్పు బియ్యాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఇంట్లో వండుకునే రైస్ని యూజ్ చేస్తున్నానండి, సోనా మసూరి రైస్ని. ఇప్పుడు ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు కందిపప్పును వేసుకొని వాటర్ని పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. మీరు ఒక కప్పు బియ్యానికి ముప్పావు కప్పు కందిపప్పును కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా శుభ్రంగా వాష్ చేసుకుని వాటర్ని వంపేసిన తర్వాత ఐదు లేదా ఆరు కప్పుల వరకు వాటర్ని పోసుకొని మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. మీకు రైస్ మెత్తగా కావాలంటే నాలుగు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోండి. ఈ పప్పు బియ్యం ఉడికేలాగా ఒక బౌల్ని తీసుకొని ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని ఈ బౌల్లో వేసుకొని నీళ్ళను పోసి ఈ చింతపండు కాస్త నానిన తర్వాత చింతపండు పులుసు తీసి పక్కకు పెట్టుకోవాలి. ఈలోగా నాకు ఇక్కడ నాలుగు విజిల్లు వచ్చి ప్రెషర్ అంతా బయటకు పోయిన తర్వాత మూత తీసి ఒకసారి చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. నేను నాలుగు విజిల్లు వచ్చే వరకు పెట్టుకున్నానండి. పిల్లలు తినడానికి ఈజీగా మెత్తగా ఉంటుందని ఇలా పెట్టుకున్నాను. మీరు కావాలంటే మూడు విజిల్లు వచ్చే వరకు కూడా ఉడికించుకోవచ్చు. ఇలా ఈ పప్పు అన్నం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసి సాంబార్ రైస్లో కావాల్సిన వెజిటేబుల్స్ని కట్ చేసి తీసుకోవాలి. నేను ఇక్కడ గ్రీన్ పీసు అలాగే బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కల్ని యూజ్ చేస్తున్నానండి. ఇంకా వంకాయను కూడా వేస్తున్నాను. మీకు నచ్చిన వెజిటేబుల్స్ని వేసుకోవచ్చు. కాలీఫ్లవర్, దోసకాయ, సొరకాయ, మునక్కాయ అలాంటివి మీకు నచ్చినటువన్నీ వేసుకోవచ్చండి. నా దగ్గర అవే ఉన్నాయని అవే వేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కాస్త చిటపటలాడిన తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుని లైట్గా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ తరుగు మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకొని ఈ ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి వేపుకోవాలండి. చూడండి, ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని కూడా ఇందులోనే వేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ వెజిటేబుల్స్ని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల వెజిటేబుల్స్కి కాస్త పచ్చివాసన పోతుంది. అలాగే ఆయిల్లో వేగడం వల్ల టేస్ట్ కూడా వస్తుందండి. ఇందులో ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసి ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత రెండు మీడియం సైజ్ టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే వంకాయను కూడా కట్ చేసి వేసుకోవాలి. వంకాయని ఈ స్టేజ్లోనే వేసుకోండి. వంకాయని ముందుగా కట్ చేసి పెట్టుకుంటే కరుణ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక అర టేబుల్ స్పూను పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ మంటని లో ఫ్లేమ్లో ఉంచి మరో రెండు నిమిషాల పాటు ఈ వెజిటేబుల్స్ని ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఇందులో మీరు తినే స్పైసీని బట్టి ఒక టేబుల్ స్పూను లేదా ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న కారం అయితే మీడియంగా ఉందండి. కారం ఎక్కువ కావాలంటే మరి కాస్త కారాన్ని యాడ్ చేసుకోండి. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదండి, అది ఫిల్టర్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇది ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే మరో కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఈ వెజిటేబుల్స్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు సాంబార్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూను ఇంగువ పొడిని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి ఈ వెజిటేబుల్స్ ఉడికే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. నాకైతే ఇక్కడ వెజిటేబుల్స్ ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నం పప్పుని ఈ సాంబార్లో వేసుకొని ఉండలేమీ లేకుండా మంటని లో ఫ్లేమ్లో ఉంచి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలండి. ఉండలుగాను ఉన్నట్లయితే తినేటప్పుడు అంత బాగోదు. చూడండి, నెమ్మదిగా వంకాయలు నలిగిపోకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఈ సాంబార్ రైస్ కాస్త గట్టిపడే వరకు ఉడికించుకోవాలి. అలా అని మరి గట్టిగా ఉడికించేసుకోవద్దండి. కాస్త చల్లారిన తర్వాత మరి కాస్త గట్టిపడుతుంది. సాంబార్ రైస్ గట్టిగా ఉంటే తినడానికి అంత బాగోదు. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని స్ప్రింకిల్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. ఇంకా టేస్టీగా హెల్తీగా కావాలంటే నేతిలో జీడిపప్పును కూడా వేయించి ఈ సాంబార్ రైస్లో మిక్స్ చేసుకోవచ్చండి. అలా చేసినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చండి. వేడివేడిగా సర్వ్ చేసుకున్న చాలా బాగుంటుంది. అలాగే చల్లగా అయిన తర్వాత కూడా ఇంకా బాగుంటుందండి. నేను ఇక్కడ ఆవకాయ అలాగే అప్పడాలతో సర్వ్ చేసుకుంటున్నాను. అలాగే సాంబార్ రైస్లో కాస్త నెయ్యిని కూడా స్ప్రింకిల్ చేసుకున్నానండి. అంతేనండి sambarrice.
రెడీ అయిపోయింది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. Thank you for watching.